Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్. తూర్పు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా దేవినేని అవినాష్ పేరు ఖరారు చేయడంతో సంబరాలు చేసుకున్న వైసీపీ శ్రేణులు, దేవినేని అభిమానులు సీఎం జగన్ కి కృతజ్ఞత తెలుపుతూ బాణాసంచా కాల్చి సంబరాలు అంబరాలు చేసుకున్న తూర్పులో అవినాష్ ని భారీ మెజార్టీతో గెలిపించి జగన్ కి బహుమానంగా ఇస్తామన్న వైసీపీ నాయకులు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా నందుకు 6వ డివిజన్ మండలంలో హోరెత్తున సంబరాలు అయితే నిర్వహించడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన వేగే వెంకటేశ్వరరావు గారు, డివిజన్ అధ్యక్షులు సంపత్ గారు, 7వ డివిజన్ పెద్దలు, 6వ డివిజన్ పెద్దలు కూడా పాల్గొనడం జరిగింది. మేమెంతో చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నామండి. గత 4 సంవత్సరాల నుంచి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడే మా అవినాష్ అన్న ఎంత పనిచేశారో ఇక్కడ స్థానికులందరికీ తెలుసు. తూర్పు నియోజకవర్గం ఎంత అభివృద్ధి జరిగిందో కూడా తెలుసు. స్థానిక ఎమ్మెల్యే అని చెప్పుకునే గద్దె గారు ఏనాడు బయటికి రాలేదు. ఆయన కీర్తి రాజకీయాలు అయితే ఇంకైతే పనికిరావండి. దేవినేని అవినాష్ అన్న 650 కోట్లు తూర్పు నియోజకవర్గం డెవలప్మెంట్ అయితే జరిగింది. ఇది అందరి కళ్ళకైతే కనిపిస్తుందండి. సంక్షేమం ఒక ఎత్తు, అభివృద్ధి ఒక ఎత్తులో ఆయన నడవడం జరిగింది. రాబోయే రోజుల్లో మా అవినాష్ అన్నని ఎమ్మెల్యేగా ఇక్కడ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద కానుక ఈ నియోజకవర్గంలో మేము నిలుస్తాం స్థానికులు.
పూర్వ ముఖ్యమంత్రి ys jagan mohan reddy Idupulapaya అభ్యర్థి జాబితా విడుదల చేయడం, అదేవిధంగా విజయవాడ తూర్పు నియోజకవర్గానికి మా దేవినేని అవినాష్ గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రకటించిన సీట్లలో 50%, 50% సీట్లు బడుగు బలహీన వర్గాలకి, మైనార్టీలకి ఇవ్వడం కేటాయించడం జరిగింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ వర్గాలకు 50% సీట్లు కేటాయించడం అనేది ఏ రాజకీయ పార్టీ కూడా సాహసం చేయలేదు ఇప్పటి వరకు. అలాగే తూర్పు నియోజకవర్గంలో దేవినేని అవినాష్ గారిని ప్రకటించిన కాడి సమయం కూడా ఎక్కువ లేదు. ఈ నెల రోజులు కష్టపడి ఈ అవినాష్ గారిని గెలిపించి వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధికారంలో ఏర్పడటానికి మేము కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి ys jagan mohan reddy గారు తూర్పు నియోజకవర్గం సీటును మా యువ నాయకులు శ్రీ దేవినేని అవినాష్ గారికి కేటాయించిన సందర్భంగా ఈరోజు మెట్రో సెంటర్ అలాగే శిఖామణి సెంటర్లో సంబరాలు జరుపుకొని పెద్దలు వేగి వెంకటేశ్వరరావు గారు, అలాగే రఘు గారు, శ్రీనివాస్ గారు, ఇన్ఛార్జి, అలాగే సంపత్ గారు, హరీష్ గారు, స్థానిక పెద్దల అందరూ నాయకత్వంలో ఈరోజు టపాసులు పేల్చి సంబరాలు నిర్వహించడం జరిగింది. అట్లాగే 4 ఏళ్ళ కష్టం ఈరోజు ఫలించింది. దేవినేని అవినాష్ గారి సీటు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. దానికి ప్రతిఫలంగా రేపు రోజుల్లో దేవినేని అవినాష్ గారిని ఈ తూర్పు నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా కానుకగా ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
దేవినేని మా యువ నాయకుడు, యంగ్ డైనమిక్ లీడర్ దేవినేని అవినాష్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ అనౌన్స్మెంట్ చేయడం మా అందరికి ఎంతో ఆనందదాయకం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకాన్ని మేము అవినాష్ గారికి భారీ మెజారిటీతో మేము అందరం కూడా కృషి చేసి గెలిపించి కానుక ఇస్తామని చెప్పానని ఇదే మేము చెప్తున్నాం. జై జగన్, జై అవినాష్.